హలో నమస్తే అండి, dream house అసోసియేట్స్కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి విజయవాడ ప్రైమ్ లొకేషన్లో అండి, అది కూడా బీసెంట్ రోడ్ దగ్గరలో ఒక మంచి కమర్షియల్ ప్రాపర్టీ అయితే చూడబోతున్నాం అండి. ఇదైతే మనకి బ్యాంక్ ఆక్షన్లో వస్తుందండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తుంది, ఎవరు మిస్ చేసుకోవద్దండి. వీడియో చూడొచ్చండి, మంచి సెంటర్లో ఉందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించి అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో చెప్తున్న వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. సో ఇంక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చండి, ఇది ఒక కమర్షియల్ ప్రాపర్టీ అండి. లొకేషన్ వచ్చేసి ప్రకాశం రోడ్ అండి, 5వ నెంబర్ బస్ రూట్ అండి. ఇక్కడ మొత్తం వచ్చేసండి 263 గజాల్లో అయితే ఉందండి property. East and south face వస్తుందండి బస్ రోడ్ పాయింట్. ఇక్కడ 2 షట్టర్ shops అయితే ఉన్నాయండి, మీరు చూడొచ్చు. ఇదేనండి 2 షట్టర్ shops అండి. ఇది మనకి last date వచ్చేసి బ్యాంక్ ఆక్షన్లో మార్చి 17వ తారీఖు last date అండి. మీరు చూడొచ్చు, 2 షట్టర్ shops అండి. చాలా ప్రైమ్ లొకేషన్ అండి, బీసెంట్ రోడ్ దగ్గరలో ప్రకాశం రోడ్ అండి, 5వ నెంబర్ బస్ రూటు చూడొచ్చు. ఆపోజిట్ ఎస్బీఐ bank కూడా ఉండిద్దండి. చాలా రద్దీ ఉండే ఏరియా అండి, ఎప్పుడు కూడా మంచి ఛాన్స్ అండి ఇది కమర్షియల్ ప్రాపర్టీ కోసం చూస్తున్నట్లయితే. ఇంకా ఈ ప్రైస్ విషయానికి వస్తేనండి 4,35,00,000 అండి, 4.35 lakhs అండి. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో రావాలనుకుంటే మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.